Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి ఒక హైకోర్టులో జాబ్స్ అయితే పడ్డాయి. సో ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలో క్లియర్గా చూద్దాము. మీకు శాలరీ అనేది చాలా ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్, 1 lakh దాకా శాలరీ ఉంది. సో టోటల్ రెండు రకాల పొజిషన్స్ ఉన్నాయి, రెండు రకాలు కలిపి 182 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అప్లై చేయొచ్చు, ఎలా అప్లై చేయాలో క్లియర్గా నేనైతే వీడియోలో చివరిలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో క్లియర్గా చూడండి, చివరి వరకు చూడండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ యొక్క వీడియోస్ చూడకపోతే ఒక్కసారి క్విక్గా చూసేయండి ఫ్రెండ్స్. షార్ట్స్ రూపంలో ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే వెంటనే పెడతాము. అలాగే ఇక్కడ మెయిన్ వీడియో సెక్షన్కి వచ్చినట్లయితే ప్రతిరోజు పెట్టే వీడియోస్ అనేది మీకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వచ్చేసి ఈ నోటిఫికేషన్స్ అయితే చూసేద్దాము ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వచ్చేసి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పొజిషన్ అయితే ఉంది. సో మీకు లాస్ట్ డేట్ 18/6/2024 లోపల అప్లై చేయాలి. ఇది గ్రూప్ బి పొజిషన్ అయితే వస్తుందని క్లియర్గా చెప్తున్నారు. సో ఇక్కడ వేకెన్సీ చూడండి, 147 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్లో 70, ఎస్సీబీసీ వాళ్ళకి 5 అండ్ ఎస్టీ 57, ఎస్సీకి అయితే 15 అయితే ఉన్నాయి. సో అది అయితే వచ్చేసి ex service man, sports man, PWD కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీ ఏజ్ అనేది అబౌట్ 21 నుంచి బిలో 32 ఇయర్స్ మధ్యలో ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ పొజిషన్కి అప్లై చేయాలంటే ఎడ్యుకేషన్ అయితే వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. సో దీనికి ఫీ అయితే వచ్చేసి 500 రూపీస్ నాన్ రిఫండబుల్ అయితే ఉంది. మీరు debit card, credit card, UPI, net banking ఏ విధంగానైనా పే చేయొచ్చు అని చెప్తున్నారు. సిలబస్ ఫర్ the examination అయితే వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ టెస్ట్ 150 మార్క్స్కి అయితే ఉంటుంది, 2 అవర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే వచ్చేసి మెయిన్స్ రిటన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. తర్వాత కంప్యూటర్ అప్లికేషన్ టెస్ట్ అయితే ఉంటుంది. తర్వాత వైవా వాయిస్ టెస్ట్ అయితే ఉంటుంది. సో ఈ నాలుగు క్లియర్ చేసినట్లయితే మీ హైకోర్టులో జాబ్ అనేది మీకు తప్పకుండా అయితే వస్తుంది. సో దీనికి సంబంధించిన సిలబస్, మెయిన్స్కి, రిటర్న్ ఎగ్జామినేషన్కి ఏమేమి టాపిక్స్ ఉంటాయి అన్నీ క్లియర్గా అయితే ఇచ్చారు. జనరల్ అవేర్నెస్ అలాంటి టాపిక్స్ ఉంటాయి, ఎంత పర్సంటేజ్ కూడా రావాలని క్లియర్గా చెప్తున్నారు. కంప్యూటర్ అప్లికేషన్లో థియరీ స్కిల్ టెస్ట్కి 50-50 ఉంటాయి. సో 30 minutes 30 minutes time అయితే ఇస్తారు. వైవా వాయిస్ టెస్ట్ అయితే 40 మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పేసి క్లియర్గా చెప్పారు. సెంటర్స్ ఫర్ ఎగ్జామినేషన్స్ కూడా ఇక్కడైతే ఇచ్చారు ఫ్రెండ్స్ క్లియర్గా. సో అదర్ ఎలిజిబిలిటీ కండిషన్స్ అయితే ఉన్నాయి. సో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు అప్లై చేసేటప్పుడు మీ డాక్యుమెంట్స్ అన్నీ ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, సో అవన్నీ అయితే ఇచ్చారు క్లియర్గా. అండ్ సెకండ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసి జూనియర్ స్టెనోగ్రాఫర్ పొజిషన్ 18/6/2024 అయితే ఇచ్చారు. ఇది కూడా గ్రూప్ సి పొజిషన్. శాలరీ చూడండి, 25,500 నుంచి 81,100 అయితే ఇస్తారు. సో ఇక్కడ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే టోటల్ 35 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్ పొజిషన్స్ అయితే చెక్ చేసుకోండి, ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయో అనేసి తెలుస్తుంది. సో నెక్స్ట్ అయితే వచ్చేసి దీనికి ఏజ్ అయితే వచ్చేసి 21 నుంచి 32 ఇయర్స్ మధ్యలో ఉండాలి మీ ఏజ్ అనేది. ఏజ్ రిలాక్సేషన్స్ కేటగిరీకి అయితే వర్తిస్తున్నాయి. సో దీనికి కూడా బ్యాచిలర్ డిగ్రీ కంపల్సరీగా ఉండాలి. దానితో పాటు stenographer related minimum speed 80 words per minute short hand, 40 words per minute typing అయితే ఉండాలి. టైప్ రైటింగ్లో ఎగ్జామినేషన్ ఫీ 500 రూపీస్ అయితే పే చేస్తారు. మీరు debit card, credit card, net banking, UPI, so దేని ద్వారా అయినా మీరు అయితే పే అయితే చేయొచ్చు. సిలబస్ ఫర్ the examination, దీనికి కూడా సిలబస్ అయితే ఇచ్చారు. Qualifying test in English subject అయితే ఉండాలి. తర్వాత కంప్యూటర్ అప్లికేషన్ టెస్ట్ అయితే ఉంటుంది, స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. సో ఇలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్లు అనేది 1.5 అవర్స్ టైం అయితే ఇస్తారు. So computer application test, skill test ఇలా అయితే ఉన్నాయి. మూడు రకాలుగా అయితే ఉన్నాయి షార్ట్ హ్యాండ్వి. సో దీనికి కూడా date of examination, centre for written examination వాళ్ళు మెన్షన్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రెండు నోటిఫికేషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే హైకోర్ట్ ఆఫ్ ఒరిస్సా నుంచి అయితే వచ్చాయి. సో జూనియర్ స్టెనోగ్రాఫర్ అలాగే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ అని రెండు రకాలుగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. సో ఈ నోటిఫికేషన్స్ ఎందుకంటే చాలా పొజిషన్స్ ఉన్నాయి కాబట్టి దీనికి ఎవరైనా సిటిజన్ ఆఫ్ ఇండియా అప్లై చేసుకోవచ్చు. అంటే మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ జాబ్స్ అనేది హైకోర్టు ఒక్కసారి వస్తే చాలా మంచి జాబ్స్ ఫ్రెండ్స్, హైకోర్టులోనే ఉంటాయి. సో మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది. క్వార్టర్స్ అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు హైకోర్ట్స్ జాబ్స్ అనేవి. సో ఇన్ ఫ్యూచర్ కావాలనుకుంటే మీరు మళ్ళీ మన హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ కానీ హైకోర్ట్ ఆఫ్ కానీ ఆంధ్రప్రదేశ్ పొజిషన్స్ పడినప్పుడైతే మార్చ్ ఫ్రెండ్స్. సో పర్మనెంట్ జాబ్ అయితే ఫస్ట్ అయితే ఏదో ఒక స్టేట్లో అయితే వస్తుంది కదా. సో నాకు పర్మనెంట్ జాబ్ కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. అండ్ దీనికి ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ వ్యూ అప్లికేషన్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్. దీనికి కావాలంటే ఇది మీరు ఒకవేళ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఇక్కడ దానికి అప్లై చేద్దాం అనుకుంటే ఇక్కడ వ్యూ అప్లికేషన్కి అయితే వెళ్ళండి. సో వ్యూ అప్లికేషన్ వెళ్ళంతోటి ఇలా అయితే కనిపిస్తుంది. సో రిక్రూట్మెంట్ పోర్టల్ అయితే వస్తుంది. ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ అయితే ఉండాలి. ఒకవేళ మీరు ఎప్పుడైనా చేసుకుంటే, లేదు నేను ఎప్పుడు చేసుకోలేదంటే న్యూ రిజిస్టర్కి అయితే వెళ్ళండి. ఇక్కడ మీ full name, mobile number, email ID ఇచ్చి రిజిస్టర్ చేసుకోండి. సో రిజిస్టర్ చేసుకోమని క్లియర్గా అయితే చెప్తున్నారు. ఇలా వెళ్ళినా పర్వాలేదు ఫ్రెండ్స్, మెయిన్ సైట్ నేను ఇస్తాను. సో రిజిస్టర్ న్యూ యూజర్ అని ఇక్కడ క్లిక్ చేసుకున్న I have read advertisements and instructions అయితే ప్రొసీడ్ అయితే వెళ్తున్నాను. ప్రొసీడ్ వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ ఇలాగే వస్తుంది. Full name, mobile number, email ID ఇచ్చేసి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్, అలాగే మీ అడ్రస్, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీ ఎక్స్పీరియన్స్ అన్నీ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత ఫీ పేమెంట్కి తీసుకెళ్తుంది. ఫీ అయితే అందరికీ ఉంది. సో మీరు credit card, debit card, net banking ద్వారా కూడా ఫీ అయితే పే చేయొచ్చు. సో ఫ్రెండ్స్ ఇలా అప్లై చేయాలి. ఎవరికైనా డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో చేసినట్లయితే చాలా ఎక్కువ మంది రిక్వెస్ట్లు వస్తే సో నేను తప్పకుండా వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్ అప్లికేషన్ ఫాము. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.